ఏంటోనండి, ఇంటికి పెయింటింగ్ వేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే అందులో ఉండే సామాన్ అంతా తీసుకోవాలి, మళ్ళీ సర్దుకోవాలి, ఎంత పని ఉంటుంది కదా. అదేంటి అక్క నవరాత్రులు ముందే వేయించుకోవాలి కదా, పెయింట్ ఇప్పుడు వేపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నెక్స్ట్ మంత్ మా వారు మాలేసుకుంటున్నారు. ఆ లోపు పెయింట్ వేపిస్తే ఒక పని అయిపోతుంది కదా. ఎందుకంటే స్వామి సన్నిధానం పై రూమ్లోనే పెట్టుకుంటారు ఎప్పుడు కూడా. మేము పైన సింగిల్ రూమ్లో వేయించుకుంది కూడా అయ్యప్ప స్వామి ఉండడానికేనండి. ఆ నెల అంతా ఆయన సపరేట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి మేము పైన రెండు రూములు మాత్రమే వేయించుకున్నాము. ఏమంటే ఈ రూమ్లలో సామాన్ ఉండదు కాబట్టి తొందరగా అయిపోతుంది. అదే ఇంట్లో వేయించుకోవాలంటే చాలా టైం పడుతుంది, పని కూడా ఎక్కువ. అందుకే నేను వేయించుకోలేదు. నేను ప్రతిరోజు దేవుని పూజ చేస్తాను. ఒత్తులు అయితే ఉండవు, దేవుని కాడ పెట్టిన ఒత్తులు అనమాట. బయట ఎల్లమ్మ కాడ తులసమ్మ కాడ పెట్టినవి ఎక్కడ పోతున్నాయా అని అనుకుంటే ఈ రోజు బయటపడింది. ఉడతలు తీసుకుపోయి ఇండ్లు కట్టుకున్నాయి ఎంచక్క. మీకేనా ఇండ్లు ఉండేది, నాకు ఉండొద్దా అని చెప్పేసి ఎంత బాగా. ఎందుకంటే మా ఇంటి పైన అన్నీ ఎక్కువ ఉడతలు ఉన్నాయండి. మా యాప చెట్టు నిండా ఉడతలే, అక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఇండ్లన్నీ ఉడతలే తిరుగుతూనే ఉంటాయన్నమాట బయట. సో చాలామంది అన్నారు ఉడతలు ఉంటే చాలా మంచిది, వాటిని ఏమనొద్దన్నారు. అందుకని ఎప్పటిలాగానే అవి ఎక్కడున్నాయో అక్కడే పెట్టేసేసామండి. కాకపోతే నాకు ఒక డౌటు, అసలు ఉడతలు ఉండొచ్చా ఉండకూడదా ఒకసారి చెప్పండి ప్లీజ్.